ఒకేసారి పదమూడు మంది భార్యలను గర్భవతులు చేస్తే అతనికి వచ్చే కిక్కే వేరు కదా. అలాంటి సంఘటనే ఒకటి ఈ మధ్య జరిగింది. ఇంతకీ ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవును, మీరు వింటుంది నిజమే. ఒకే ఒక్కడు పదమూడు మందిని తల్లులు చేశాడు. వివరాల్లోకి వెళ్తే ఒకే భర్త ఏకంగా పదమూడు మంది భార్యలను గర్భవతులు చేశాడట. అంతేకాదు, అందరూ ఒకేసారి కూడబలుక్కొని మరీ గర్భవతులయ్యారు. పదమూడు మంది భార్యలు ఒకేసారి గర్భం దాల్చడం ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇది ప్రపంచ రికార్డుగా కూడా నమోదయ్యింది. అంతేకాదు, ఈ భార్యలు అందరూ కలిసి జీవించడం విశేషం. ఆ దేశంలో ఇది లీగల్ అయినప్పటికీ అందరూ ఒకేసారి గర్భం ధరించడం మాత్రం ఆశ్చర్యకరమే. అయితే వారందరూ ఒకరిపై మరొకరు ప్రేమానురాగాలు కలిగి భర్తపై అభిమానం కురిపిస్తూ ఉంటారు. వారందరూ గర్భవతులయ్యే గ్యాప్ మూడు నుంచి ఐదు వారాల మధ్యలో ఉంది. మరి ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu channel.